హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. Live updates సంబంధించింది వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే నాకు ఫస్ట్ టైము కొంతమంది యొక్క బిహేవియర్ చూసిన తర్వాత, ఎస్పెషల్లీ yashmi, nikhil, Prudwi వీళ్ళ గ్యాంగ్ బిహేవియర్ చూసిన తర్వాత, అరే మణికంఠను మరీ ఇంత టార్గెట్ చేయాలా వీళ్ళు, ఎంత అవసరమా అసలు అంటే, చివరికి వీళ్ళు అతన్ని ఇంటిలో నుంచి బయటకు పంపించాలన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళు చేసిన తప్పు తప్పులు మొత్తాన్ని కూడా కప్పిపుచ్చుకొని మణికంఠను ఒక సింపతి సింపతి స్టార్ అని పోర్ట్రే చేసి తనని అలా ప్రాజెక్ట్ చేసి చూపించి చివరకు అసలు ఆడియన్స్ మీరు ఎట్లా ఇతన్ని సేవ్ చేస్తున్నారు, ఇతను ఒక సింపతి స్టార్ అని ఆడియన్స్ కి డైరెక్ట్ గా కన్వే చేసే ప్రయత్నం చేస్తున్నారు చూడండి. ఇది చూస్తే మాత్రం ఎంత కోపం వస్తుందంటే ఎవరికైనా సరే, ఎస్పెషల్లీ నాకు మాత్రం అది చూసిన తర్వాత ఒళ్ళు మండిపోయింది. ఇదొకటే కాదు, అసలు నబీలు మణికంఠ మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్ చూస్తే బా వీళ్ళు గనక ఒక్కటి అవ్వాలి, గేమ్ ఉంటది, అసలు అది వేరే లెవెల్ అబ్బా అని ఒక ఫీలింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా వచ్చింది. అసలు ఏం జరిగింది నామినేషన్స్ లో మణికంఠ తను పెట్టినటువంటి పాయింట్స్ తర్వాత బిగ్ బాస్ బ్రేక్ ఇస్తాడు. మణికంఠ ఒకవైపున నైనికాని యష్మిని నామినేట్ చేస్తే yashmi పూర్తిగా తను చేసినటువంటి తప్పును ఒప్పుకోకుండా దాన్ని మనసులో పెట్టుకుని రగిలిపోతూ బ్రేక్ టైంలో మణికంఠ మీద ఉన్నటువంటి అక్కసు మొత్తాన్ని వెళ్ళగక్కుతున్న తీరు చూస్తే అమ్మ ఎంత వరస్టున్నారేంట్రా బాబు అనే ఒక ఫీలింగ్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. nikhil మాట్లాడిన మాటలకు సంబంధించి కావచ్చు, పృథ్వీ మాట్లాడిన మాటలు కావచ్చు, ఈ ఇన్న ఎవరికైనా సరే ఛీ ఎంతమ్మా ఎంత చండాలంగా ఉన్నారనేటువంటి ఫీలింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అసలు ఏం జరిగిందనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మణికంఠ యష్మిని నామినేట్ చేస్తూ తను చెప్పినటువంటి పాయింట్స్ ఏంటంటే, తను ఆ వీడియో చూపిస్తారు నాగార్జున గారు, తన గురించి మాట మణికంఠకు సంబంధించి yashmi మాట్లాడిన మాటలకు సంబంధించి మనం ఈ వీడియో దీని ఈ టాపిక్ మనం లాస్ట్ వీడియోస్ లో కూడా మాట్లాడుకున్నాం. గతంలో ఆ మణికంఠ చేస్తే దాన్ని కన్ఫెషన్ రూమ్ లో చూపించిన తర్వాత ఖచ్చితంగా ఈ వీడియోను చూపించాలని మనం మాట్లాడుకున్నాం కదా. ఈ మాట్లాడుకున్న వీడియోకు సంబంధించి ఆ వీడియోని మొన్న ఎపిసోడ్ లో చూపించడం జరుగుతుంది. yashmi ఆ అబ్బాయిలు ఎంతమంది ఉన్నప్పుడు నలుగురే ఉన్నారు, లేదు లేదు ఐదుగురు ఉన్నారు మణికంఠ అని చెప్పని మాట్లాడుతుంటే వేరే వాళ్ళు లే అతన్ని తీసేయండి లిస్ట్ లో నుంచి అని చెప్పి చెప్పేస్తుంది. అంటే అబ్బాయి లిస్ట్ లో నుంచి తీసేయండి అని చెప్పని అట్లా ఒక అమ్మాయిలాగా పోర్ట్రే చేసేటువంటి ప్రయత్నాలు చేసి ఆ విషయాన్ని కనీసం వచ్చి సారీ చెప్పకుండా ఆ దాచి దాక్కునే ప్రయత్నం చేస్తుంది కదా. కానీ నాగార్జున గారు మాత్రం బట్టబయలు చేసి చూపిస్తారు ఆ వీడియోని. చూపించిన తర్వాత జస్ట్ అదే పాయింట్ని తీసుకొచ్చి ఎగ్జాక్ట్ గా హట్ అయింది మణికంఠ కాబట్టి ఆ పాయింట్ని రైజ్ చేసి చూపిస్తాడు. నువ్వు ఖచ్చితంగా అసలు నువ్వు ఆ మాట అన్న తర్వాత నాగార్జున సార్ అయినా వీడియో చూపిస్తే ఇప్పుడు తెలిసింది, కానీ అందరం దాని గురించి డిస్కస్ చేస్తుంటే వచ్చి నువ్వు కనీసం నువ్వు రియలైజ్ అయ్యి వచ్చి ఆ మాట అన్నా కనీసం సారీ చెప్పేది ఉండే, నువ్వు ఆ టైంలో కనీసం నువ్వు ఏ స్టాండ్ తీసుకోకుండా అట్లా సైలెంట్గా ఉన్నావు చూడు, అది నచ్చలేదు అనే విషయం మీద పాయింట్ నామినేషన్ చేస్తాడు.
అది పర్ఫెక్ట్గా కరెక్ట్ నామినేషన్ అది. కానీ ఆ తప్పు నొప్పుకోకుండా అసలు యష్మి యాక్టింగ్ చేస్తుంది, అసలు నాకు అది నిజమురా, పొరపాటు, నాకు అసలు అది నా నా మాటలు అలా ప్రొజెక్ట్ అయ్యాయని తెలియదు, నా ఉద్దేశమే అది కాదు, అసలు జస్ట్ అక్కడ ఉన్న మెంబర్స్కు సంబంధించి మాట్లాడుతుంటే జస్ట్ గేమ్ ఆడే వాళ్ళ లిస్ట్ అనుకున్నానే తప్ప అట్లా అసలు నేను అట్లా నిన్ను బ్యాడ్గానే అనుకోలేదని చివరికి వాళ్ళ అమ్మ మీద కూడా కొట్టేస్తుంది. కానీ చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఎంత క్లియర్గా కనిపిస్తుంది, ఎంత పెద్ద మిస్టేక్ అది. వచ్చి కనీసం నువ్వు దాన్ని రియలైజ్ చేసి చెప్పుకుంటే దాన్ని కూడా వేరేలాగా పోర్ట్రే చేస్తూ ఇక తట్టుకోలేక చెయ్యి నువ్వు నామినేట్ చేస్తావు కదా, నా నా వర్షన్ కూడా వస్తుంది కదా, నువ్వు వెయ్యరా మంటలో, నేను వచ్చి నా నామినేషన్ అప్పుడు చెప్తా అని మాట్లాడుతుంది. సరే ఓకే, ఇక పూర్తిగా ఓడిపోతున్నాను, ఇంకా నా వల్ల కావట్లేదు, వీడు పాయింట్ టు పాయింట్ తీసుకొచ్చి గుద్దేస్తున్నాడు, ఇక నా మొహం మీద పాయింట్లతో ఆర్గ్యుమెంట్స్తో గుద్దేస్తున్నాడు అని ఫీలింగ్ నీకు వచ్చినప్పుడు నీ లోపల ఈ ఈగో అనేది హట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి ట్రిక్స్ గతంలో కూడా చాలా చూసాం, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఓకే ఫైన్, నామినేషన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చు కదా, వెయిట్ చేయట్లే. వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర ముగ్గురు తిష్టేసి కూర్చున్నారు. మణికంఠ సారీ మణికంఠ నబీలు ఇద్దరు బెడ్రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. యష్మి, పృథ్వీ, నిఖిల్ వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఏం మాట్లాడు ఏం చెప్తారు తెలుసు, ఒక పక్కన నబీలు మణికంఠకు చెప్తూ ఉంటాడు, మామా నువ్వు చెప్పేటటువంటి పాయింట్స్ అనేవి చాలా పక్కాగా ఉన్నాయి, చాలా ప్రాపర్గా ఉన్నాయి, బట్ ఏదైతే కొంచెం నువ్వు డెసిషన్ చేంజ్ చేసుకుంటూ రకరకాలుగా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావో వాటిని చేంజ్ చేసుకో చాలు, నువ్వు దేని గురించి ఇంకా పట్టించుకోవద్దు, నువ్వు నామినేషన్స్ వేసావా, ఆ పాయింట్స్ నీకు కరెక్ట్గా అనిపించాయా, జస్ట్ నువ్వు వాటికి చెప్పేసేయ్, నువ్వు నీ పాయింట్ మీద నువ్వు స్టిక్ ఆన్ అయి ఉండు అంతే, నువ్వు చేస్తుంది పక్కాగా కరెక్టు, నీ బ్రెయిన్ నీ హార్ట్ నీకు కరెక్ట్గానే చెప్తున్నాయి అంతే. నువ్వు ఈ హౌస్లో పది మంది ఉన్నాం, నీ మాట నువ్వు తప్ప మిగతా తొమ్మిది మంది మాటలు అంటే తనను కూడా ఇంక్లూడ్ చేసి చెప్తాడు, నబీల్ని కూడా ఇంక్లూడ్ చేసుకునే చెప్తాడు, మిగతా తొమ్మిది మంది మాటలు ఎవరి మాటలు నువ్వు వినొద్దు, ఎందుకంటే నువ్వు చేస్తుంది రైట్. ఎస్, నాగార్జున సార్ ఏం చూపించారు, జస్ట్ కొంచెం నువ్వు అటు ఇటు అవుతున్నావు, చేంజెస్ చేసుకుంటున్నావు అనే కదా చూపించింది, వాటి వరకు ఉండు, నీ డెసిషన్స్ మాత్రం మార్చుకోకు, నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావు అని తను చాలా బాగా చెప్తాడు మణికంఠకి. అసలు అది చెప్తుంటే మణికంఠ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు. బాగా రిసీవ్ చేసుకొని అవును మామ నేను చెప్పాల్సిన విషయంలో చెప్పాను, కానీ కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు సీత లాంటి వాళ్ళు ఆన్ పాయింట్ మీద నిజంగానే అక్కడ ఒక ఒక సరైనటువంటి పాయింట్స్ చూపించినప్పుడు కూడా నేను వాటిని యాక్సెప్ట్ చేశాను మామ అనే విషయాన్ని మణికంఠ నబీల్కి చెప్తాడు. అప్పుడు నబీల్ అంటాడు, ఎస్ చెప్పావు కదా, నువ్వు ప్రాపర్గా చెప్తున్నావు కదా, నువ్వు అది నీకు యాక్సెప్టెన్సీ అనిపించిందంటే నువ్వు ఆ పాయింట్కి స్టిక్ ఆన్ అయి ఉంటున్నావు కదా, that's it అంతే, నెక్స్ట్ వెంటనే ఇంకో దానికి వెళ్ళిపో.
అని చాలా బూస్ట్ చేస్తూ ఉంటాడు నబీలు మణికంఠని. ఇది చూస్తే మాత్రం అసలు వీళ్ళిద్దరు గనక ఒక్కటైతే ఉంటది గేము, అసలు ఏం దేత్తడి దానమ్మ పోసమ్మ కూడా. ఎందుకంటే నాకు ఎస్పెషల్లీ నాకు పర్సనల్గా ఈ హౌస్లో ఇష్టమైనటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి నా పర్సనల్ ఇంటెన్షన్ కూడా ఇంక్లూడ్ చేసి చెప్తున్నా మీకు నేను. అసలు నబీలు అద్భుతంగా గేమ్ ఆడతాడు, తనకు ఒక క్లారిటీ ఉంటుంది. మణికంఠ సూపర్గా పాయింట్స్ పెట్టడం స్టార్ట్ చేసేటమంటే సూపర్గా పెడతాడు పాయింట్స్. ఈ కొంచెం కన్ఫ్యూజ్ అవ్వటం అనేది కనుక తగ్గించుకుంటే మాత్రం అసలు గేమ్ వీళ్ళిద్దరి చేతిలో వేరే లెవెల్ వెళ్ళిపోతుంది ఇద్దరు కనుక ఒకటయ్యారంటే. అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఈ ఈ ఫీలింగ్ మీకు ఎవరికైనా అనిపిస్తే ఈ కాంబో, ఇప్పుడు నేను చెప్పాను కదా నబీలు మణికంఠ ఒకటైతే గేమ్ ఇంకా అసలు వేరే లెవెల్ ఉంటుందని, ఇలాంటి అభిప్రాయం మీలో ఎవరికైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక వీళ్ళ కన్వర్జేషన్ జరుగుతుంటే ఒక ఆ వైపున ఈ గుంటనక్కల బ్యాచ్ నాకు అసలు వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదు. వీళ్ళు చేసే డిస్కషన్స్ ఎట్లా ఉన్నాయో తెలుసా? ఒక పక్కన నబీలు మణికంఠ మాట్లాడుకుంటుంటే nikhil అంటూ ఉంటాడు, నబీలు వాడికి అంత బాగా చెప్తున్నాడా, రేపొద్దున వాడినే వేస్తాడు చూడు, రేపొద్దున వాడినే ఇరికిస్తాడు చూడు, రేపొద్దున వాడు సింపతి స్టార్, వాడికి అర్థం కావట్లే, వాడు మామూలుగా కాదు. మరి ఇదే నిఖిల్కి ఇవన్నీ చెప్తుంటే అసలు ఇక మొత్తం ఏదో ఆ దెయ్యాలు వేదాలు వల్లించినట్లు అని చెప్పి చెప్తారు చూసారా. అసలు ఈ సాక్రిఫైస్ ఎపిసోడ్లో మణికంఠను ఇండైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ఇరుక్కుపోవడానికి ప్రధానమైనటువంటి కారణమే nikhil. అసలు nikhil అనేవాడిని కనుక మణికంఠ దృష్టిలో పెట్టుకోకపోతే, అసలు వీడితో నాకు సంబంధం లేదనుకుంటే ఇవాళ రోజున మణికంఠ ఈ సాక్రిఫైస్ అనేటువంటి ఇష్యూలో ఇరుక్కోవాల్సినటువంటి అవసరమే లేదు ఖచ్చితంగా నేను గమనించిన దాన్ని బట్టి. అలాంటిది వచ్చి ఆ ఇప్పుడు కనీసం నామినేషన్స్ లో కూడా సీత మణికంఠ మధ్య డిస్కషన్ జరుగుతుంటే ఆ అప్పుడు సాక్రిఫైస్ చేసేలాగా అనిపించాడు నాకు nikhil. కొంచెం మాట్లాడుతున్నప్పుడు ఇట్లిట్లా అన్నాడంటే, ఆ నేను ఇట్లిట్లా అనలేదు, జస్ట్ ఇట్లిట్లా అన్నాను, ఇట్లా అన్నా అని చెప్పని వెంటనే అక్కడ కూడా మణికంఠని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తాడు nikhil. సరే అది అయిపోయింది. ఇక్కడ వాడు సింపతి ఈ మాటలు మాట్లాడుతుంటే వాడు సింపతి మో, వాడిలో ఎమోషనల్ అస్సలు లేదు, వాడు అస్సలు ఎమోషనలే కాదు, వాడు మ్యానిపులేట్ చేస్తాడు మనుషుల్ని అని మాట్లాడుతుంటది యష్మి. సరే తన తన వాళ్ళ వర్షన్ వాళ్ళు పెట్టారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ డైరెక్ట్గా ఆడియన్స్ని ఎక్కడ కనెక్ట్ చేస్తారో చెప్ చెప్పనా? అసలు వీడు ఎట్లా సేవ్ అవుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. అసలు ఆడియన్స్ ఎట్లా సేవ్ చేస్తున్నారు వీడిని? బా ఆడియన్స్కు ఎందుకు తెలియట్లేదు? పిచ్చోళ్ళం అనుకుంటున్నారా? ఆడియన్స్ అనేవాడు పిచ్చోడు అనుకుంటున్నారా? యష్మి బుద్ధి ఏంటనేది క్లియర్గా గమనిస్తున్నటువంటి వ్యక్తి ఆడియన్. nikhil యొక్క సేఫ్ గేము, nikhil యొక్క డబుల్ డబుల్ షేడ్స్ను పక్కాగా ఎస్టిమేట్ చేస్తూ ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతున్నటువంటి వ్యక్తులు ఆడియన్స్. వాళ్ళ గ్యాంగ్ ఎన్ని ప్రయత్నాలు చేసినా రేపటి రోజున పృథ్వీ అనే వ్యక్తి హౌస్లో నుంచి ఎలిమినేట్ అవ్వటం కొంచెం లేట్ అవుతు అవుతుందేమో కానీ ఎలిమినేట్ అయిపోవడం అనేది చాలా పక్కా. నా అనాలిసిస్ని బట్టి మణికంఠ కంటే ముందు పృథ్వీనే వెళ్ళాలి.
నా నా అభిప్రాయాన్ని బట్టి ఆ అర్హత అనేది మణికంఠ పృథ్వీని కంపేర్ చేస్తే చాలా తీసేసినట్లు మాట్లాడతాడు నామినేషన్స్ లో కూడా. మనం ప్రోమోలో కూడా చూసాం కదా, ఏం చేస్తావురా ఏం చేస్తావు అంత చులకనగా చూసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇలా కన్వే చేస్తూ ఉంటారు మణికంఠకు సంబంధించి. అసలు ఆడియన్స్కి ఎందుకు అర్థం కావట్లేదు, ఆడియన్స్ ఎట్లా, వాడు ఎమోషనల్ గా అందరినీ బ్లేమ్ చేస్తున్నాడు, వాడు మల్టీ పర్సనాలిటీ, వాడు మనల్ని అందరినీ కూడా ఒక రకమైనటువంటి ఎమోషనల్ గా మనల్ని అలా ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని రకరకాల అంటే ఆడియన్స్కి డైరెక్ట్గానే చెప్తూ ఉంటారు వాళ్ళు. అసలు ఆడియన్స్కి డైరెక్ట్గా యష్మి చెప్తుంది, అసలు ఎట్లా సేవ్ చేస్తున్నారు, ఎట్లా సేవ్ అవుతున్నాడు, అబ్బా నాకు అర్థం కావట్లేదని. బట్ ప్రతి ఆడియన్కి క్లారిటీ ఉంది, మణికంఠ కొంత డిస్టర్బ్ అవుతున్నాడేమో కానీ డెసిషన్ తీసుకునే దగ్గర తను వీళ్లతో పోల్చుకుంటే మాత్రం చాలా బెటర్ అనేది. ఎస్, ఇది లైవ్ అప్డేట్స్లో జరిగింది. దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నబీల్ మణికంఠ వీళ్ళిద్దరూ ఒకటైతే గేమ్ వేరే లెవెల్ ఉంటుందని చెప్పని అన్నాను కదా, దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.